హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వం మరియు ప్రైవేట్ కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులకు, పెన్షనర్లకు గుడ్ న్యూస్ అండి. సో పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నేను తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే భారతదేశంలో పనిచేసే ప్రతి ఒక్కరికి, అది ప్రభుత్వ ఉద్యోగి అయినా, ప్రైవేటు ఉద్యోగి అయినా, లేదా అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికుడైనా వృద్ధాప్యంలో ఆర్థిక భద్రత కల్పించడమే తమ లక్ష్యమని Pension Fund Regulatory Authority Development P F R D A chairman స్పష్టం చేశారు. National Pension System N P S empowering corporate ఎనే enabling Bharat అనే అంశంపైన జరిగినటువంటి సదస్సులో ఆయన అనేక ఆసక్తికరమైన విషయాలను వెల్లడించారు. ఈ సందర్భంగా వృద్ధాప్యం వృద్ధాప్యంలో వృద్ధాప్యం వచ్చేలోపు పన్నులు సంపన్నులు అవ్వండి అంటున్నారు. పిఎఫ్ఆర్డిఏ చైర్మన్ ఒక బలమైన నినాదాన్ని వినిపించారు. అదేంటంటే get rich before you get old, ముసలి వారయ్యే లోపే ధనవంతులు కండి అంటూ. సో వృద్ధాప్యంలో ఎవరిపైనా ఆధారపడకుండా ఆత్మగౌరవంతో జీవించాలంటే యువతలో ఉన్నప్పుడే అంటే మనకు పొదుపు చేసుకోవడం అనేది ప్రారంభించాలని ఆయన సూచించారు. పెన్షన్ అనేది కేవలం ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి అవసరం అనే అవగాహన రావాలి. రెండవది, దే దేశంలో పెన్షన్ పరిస్థితి గణాంకాలు ఏం చెప్తున్నాయి? ప్రగాఢ గణాంకాలు కాస్త ఆందోళనకరంగానే ఉన్నాయి. దేశంలో మొత్తం సుమారు యాభై ఐదు కోట్ల మంది పనిచేసేవారు సో ఉన్నారు. కానీ ఇందులో కేవలం పది కోట్ల మందికి మాత్రమే సంఘటిత రంగం ఏదో ఒక రూపంలో పెన్షన్ భద్రత అయితే ఉంది. మిగిలిన నలభై ఐదు కోట్ల మంది ఎటువంటి పెన్షన్ భద్రత లేకుండా ఉన్నారు. సో వీరికి వీరి భవిష్యత్తును సురక్షితం చేయడమే తమ తక్షణ కర్తవ్యమని పిఎఫ్ఆర్డిఏ తెలిపింది. ఇరవై నుంచి నలభై ఏళ్ల వారికి అవగాహన లోపం. యువతలో ముఖ్యంగా ఇరవై నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారిలో పెన్షన్ పథకాలపై సరైన అవగాహన లేదు. సో చాలామందికి తమ సంపాదనను ప్రస్తుత అవసరాలకే వాడుతున్నారు తప్ప రిటైర్మెంట్ కోసం పక్కన పెట్టడం లేదు. సో బ్యాంకు ఖాతా తెరిచేటప్పుడే దానిని అనుసంధానంగా ఒక పెన్షన్ ఖాతాను కూడా తెరవడం అలవాటు చేసుకోవడం చేసుకోవాలని రామన్ గారు కోరారు. ఇకపోతే నాలుగు నెలకు మూడు వేల పొదుపుతో అద్భుతాలు చేయవచ్చు. పెన్షన్ కోసం భారీ మొత్తంలో పొదుపు చేయాల్సిన అవసరం లేదు. చిన్న మొత్తంతోనే పెద్ద నిధిని సృష్టించవచ్చు. స్ట్రాటజీ: నెలకు కేవలం మూడు వేల పెట్టుబడితో పెన్షన్ ఖాతాను ప్రారంభించండి. సో ప్రతి సంవత్సరం మీ సంపాదన పెరిగే కొద్దీ పెట్టుబడిని రెండు శాతం నుండి మూడు శాతం పెంచుకుంటూ పోవాలి. దీనివల్ల సగటు తొమ్మిది పాయింట్ రెండు వరకు వార్షిక రాబడి పొందే అవకాశం ఉంటుంది. కాంపౌండింగ్ పవర్ వల్ల రిటైర్ అయ్యే నాటికి చేతిలో భారీ మొత్తం ఉంటుంది.
ఇక ఐదోది, మొబైల్ ద్వారానే నిమిషాల్లో ఖాతా. టెక్నాలజీ పెరగడంతో పెన్షన్ ఖాతా తెరవడం ఇప్పుడు చాలా సులభం. ఆఫీసులో చుట్టూ తిరిగే పని లేదు. మీ స్మార్ట్ ఫోన్ ఉపయోగించి కేవలం రెండు నుంచి మూడు నిమిషాల్లోనే ఆన్లైన్లోనే ఎన్పిఎస్ ఖాతాను తెరవవచ్చు. చెల్లింపులు, పేమెంట్స్ చేయడం కూడా యూపీఐ లేదా నెట్ బ్యాంకింగ్ ద్వారా సులభంగా చేయవచ్చు. మరియు ప్రభుత్వం మరియు కార్పొరేట్ సంస్థల బాధ్యత. కేవలం ఉద్యోగులే కాదు, ప్రభుత్వాలు మరియు కంపెనీలు కూడా బాధ్యత తీసుకోవాలి. లక్షల కోట్ల లాభాలు గడిస్తున్న కార్పొరేట్ కంపెనీలు తమ ఉద్యోగులకు అతి తక్కువ జీతాలు, పెన్షన్లు ఇవ్వటం సరికాదు. లేబర్ లోడ్ మారాలి. లేబర్ కోడ్స్ అండి మారాలి. కార్మిక సంఘాలు కూడా ఉద్యోగుల, పెన్షనర్ల హక్కుల కోసం పోరాడాలి. అప్పుడే దేశంలోని ప్రతి కార్మికుడికి సామాజిక భద్రత అనేది లభిస్తుంది. వృద్ధాప్యం అనేది అనివార్యం, కానీ పేదరికం అనేది అనివార్యం కాదు. సరైన ప్లానింగ్ ఉంటే ఎవరైనా సరే రాజాలాగా బ్రతకవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. సో మిస్ కాకుండా ఉండటానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ కోసం. Thank you for watching this video.